ఎక్స్-సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటనలో భాగంగా డైరెక్ట్గా అతను దీనికి మన పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. పార్టీ ఆఫీస్లో ఉన్నటువంటి అందరూ కూడా, అంతా కూడా పార్టీ వాళ్ళే, ఇక్కడ వేరే ఎవరు లేరు. దాదాపుగా 2000 మంది హాజరైనారు. వాళ్ళను లోపలికి పిలిచే క్రమంలో లోపల గదిలో ఉంటూ బయట నుంచి అందరినీ పంపించడం జరుగుతూ ఉంటుంది. దీనికి 2-3 వాకిళ్ళు అంటే ఎంట్రన్స్, ప్రతి ఎంట్రన్స్లోనూ వాళ్ళు ఒక గుంపుగా వచ్చి మాకు లోపల పంపాలా, లోపల పంపాలా అనేసి జరగడం జరిగింది. ఆ తోపులాటలో కొన్ని రెగ్యులరైజ్ చేస్తూ మనుషులు లోపలికి పంపించడం జరిగింది అనమాట. ఇక్కడ స్టోన్ పెల్టింగ్ అనేసి అంటా ఉన్నారు, that is wrong. ఎందుకంటే ఇది క్లోజ్ ప్రెమిసెస్, ఇక్కడ కార్యకర్తలు తప్ప వేరే బయట నుంచి వచ్చే ఆస్కారమే లేదు. అట్లాగే అద్దాలు పగిలినాయి, అద్దాల మీద స్టోన్స్ పడి పగిలినాయి అంటారు, అది కూడా రాంగ్. అది ఏమైందంటే ఈ అన్ని చోట గ్లాసెసే ఉన్నాయి, వీళ్ళందరూ కూడా ఈ పుషింగ్లో అది ఒక గ్లాస్ అట్లా క్రాక్ ఇచ్చింది. ఇక మిగతా విషయాల్లో అంతా కూడా సవ్యంగా జరిగిపోతూ ఉంది. ఇప్పుడు కొద్ది నిమిషాల్లో ఉండగా ఎక్స్-సీఎం గారు ఇక్కడి నుంచి బయలుదేరుతారు.